నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ఈ యొక్క భాద్రపద మాసం ప్రారంభమైంది కదా. ఈ యొక్క భాద్రపద మాసంలో వస్తున్నటువంటి ప్రథమంగా మనకి భాద్రపద శుద్ధ తదియ ఈ యొక్క 16కుడుముల తద్దె ఈ యొక్క నోముని నోచుకోవటం వలన కలిగినటువంటి విశేషమైనటువంటి ఫలితాలు ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మంచి ఫలితాన్ని ఇస్తున్నటువంటి నోము అన్నమాట ఈ యొక్క 16కుడుముల తద్దె ఈ యొక్క నోముని. ఈ యొక్క చాంద్రమాన రీత్యా ఈ నెలలో పౌర్ణమి నాడు పూర్వభాద్ర లేదా ఉత్తరాభాద్ర నక్షత్రం ఉండటం వలన ఇది భాద్రపద మాసంగా మనం చెప్తున్నాం. ఈ నెలలో ఈ యొక్క కన్యా సంక్రమణానికి సంక్రమణ కాలానంతరం 16 గడియలు పుణ్యకాలం. ఈ మాసంలో ఏకాన్న ఆహార వ్రతం చేస్తే ధనం, ధాన్యం, భోగభాగ్యాలనేవి మనకి ప్రాప్తిస్తాయి. హృషికేశ ప్రీత్యర్థం గుడోదన లవణదానాదులు మనకి చెప్పబడ్డాయన్నమాట. ఈ యొక్క భాద్రపద శుక్ల తదియ హరితాళికా వ్రతం, ఈ వ్రతంలో స్త్రీలకి ఏంటంటే ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వర పూజ, ఉపవాసం, జాగరణ ఇటువంటి మనకి తెలియచేయబడ్డాయన్నమాట. మందాం మాలా కలితకాలై కపాలమాలాంకిత శేఖరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. అదిగా ఇక్కడ ఏంటంటే ఇటువంటి శ్లోకాల్ని మనం పఠించాలి. ఇదే రోజున వరహ జయంతి కూడా. అంటే మనకి గుర్తుకొచ్చేదేంటి, ఈ యొక్క దశావతారాల్లో వరాహ అవతారం. ఈ యొక్క అవతారాన్ని దాల్చినటువంటి వ్యక్తి మీకు ఎవరనేది పూర్తిగా తెలిసినటువంటి విషయమే, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. ఈ యొక్క వరాహావతారం అనేది మూడవది.
అంటే మనకి ఈ నెలలో ఈ శుక్ల తదియ రోజునే కనుక ఈ శుక్ల తదియ ఈ యొక్క తిథి రోజున జరుపుకుంటున్నటువంటిది వరాహ జయంతిగా మనం చెప్తున్నాం అన్నమాట. అంటే హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు మనకి తెలిసినటువంటి విషయమే, భూమిని చాపగా చుట్టేసి సముద్రంలో దాచాడు అని. తల్లి భూదేవి సాక్షాత్తు శ్రీ మహావిష్ణుతో చెప్పుకొనగా శరణం అనేది కోరగా, అంటే శరణం వేడిందనమాట తల్లి. శ్రీహరి భూదేవికి అభయమిచ్చి వరాహ రూపమెత్తి హిరణ్యాక్షుని సంహరించి భూమిని తన కోరలతో సముద్రం నుండి పైకి తెచ్చాడని మనకి అందరికీ తెలిసినటువంటి కథనమే. అయితే ఈ వరాహమూర్తిని భూవరాహమూర్తి అని, ఆది వరాహమూర్తి అని, నరవరాహమూర్తి అని మనం పిలుస్తూ ఉంటాం. ఈ రోజున వరాహమూర్తిని పూజిస్తే మనకేంటంటే విశేషమైనటువంటి ఫలం అనేది మనకి లభిస్తుంది. ఈ యొక్క వరాహ జయంతి నాడు ఏదైనా వైష్ణవాలయాలకు వెళ్ళి దర్శించి అర్చనలు అనేవి చేయించుకుంటే చక్కనటువంటి ఫలితం, ఆ యొక్క విష్ణువు యొక్క అనుగ్రహం కూడా మనకి లభిస్తుందన్నమాట. అయితే ఈ యొక్క భాద్రపద శుద్ధ తదియ రోజే మనకి 16కుడుముల తద్దె అనే నోము కూడా మనకు ప్రాచుర్యంలో ఉంది. అంటే ఈ యొక్క కథనాన్ని మనం ఒక్కసారి పరిశీలన అనేది చేసినట్లయితే, ఒక గ్రామంలో భూలక్ష్మి, శ్రీలక్ష్మి అనే ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. ఈ యొక్క శ్రీలక్ష్మి నాస్తికురాలు అనమాట, భూలక్ష్మి అనేది ఆస్తికురాలు. అయితే వీళ్ళు ఏంటంటే అన్ని విషయాల్లో కూడా ఇద్దరికీ కాస్త భేదం అనేది ఉండేది. భూలక్ష్మికి భక్తి పారవస్యంలో ఎప్పుడూ మునిగి తేలుతూ ఉండేది. ఎవరు ఏ నోము చెప్పినా తప్పకుండా శ్రద్ధతో ఆ యొక్క నోముని ఆచరించేదన్నమాట. ఒకసారి వాళ్ళిద్దరూ ఉంటున్నటువంటి ఒక గ్రామానికి పండితుడు వస్తాడు. వచ్చి ఆయన ఏం చేస్తాడంటే గ్రామస్తులందరికీ కూడా ఈ యొక్క 16కుడుముల తద్దె నోము గురించి చెప్తాడనమాట. ఆ వ్రతం గురించి అంతా విన్నటువంటి భూలక్ష్మి ఎంతో శ్రద్ధగా ఆ వ్రతాన్ని చేస్తుంది. శ్రీలక్ష్మి ఏం చేస్తుంది? నాస్తికురాలు కావటం చేత వ్రతము లేదు, పాడు లేదు, నేను ఏ నోములు నోయను, నాకు ఈ వ్రతాలు వద్దు అని హాయిగా పిండి వంటలు చేసుకుని ఆరగించి తినదన్నమాట. ఇంకా అంటూ తను ఏమంటుందంటే, దేవతలు లేరు, దేవుళ్ళు కూడా లేరు, వాళ్ళు పేర్లు చెప్పి తినటానికి వ్రతాలు నోములు పెట్టారు, అంతా ఇదొక బూటకం, మాయ, పని పాట లేనటువంటి వాళ్ళు ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నారు, కానీ వీటి వల్ల ఎటువంటి ఫలితం కూడా ఉండదు అంటూ ఏదేదో చెబుతుండేది. కొన్నాళ్ళకు శ్రీలక్ష్మి సంపదలన్నీ కూడిపోయి దరిద్రం కలిగింది. ఊరంతా తిరిగి ముష్టి ఎత్తుకుని బ్రతుకుతుండేది. ఒక్కో రోజు ఆమెకు ఎవరు కూడా భిక్ష అనేది పెట్టేవాళ్ళు కాదు. అష్ట కష్టాలు పడుతూ ఒక రోజున ఓ చోట ఉన్న బాగా పాడుపడినటువంటి గౌరీదేవి యొక్క ఆలయానికి వెళ్ళి ఆ దేవితో తన కష్టాలన్నీ చెప్పుకుని విలిపించసాగింది. అయితే సాక్షాత్ ఆ తల్లి గౌరీదేవి దయామయి, ఆ తల్లి కరుణించి ప్రత్యక్షమైనది. అమ్మా శ్రీలక్ష్మి, బాధపడకు, 16 కుడుముల నోము ఆచరిస్తే నీ బాధలన్నీ తీరుతాయి. గ్రామస్తుల సహకారాన్ని అర్థించి ఆ నోము చేయి అని ఆశీర్వదించి గౌరీదేవి వెళ్ళింది. అయితే చూడండి, ఆశ్చర్యం ఏంటంటే ఆమె కోరినవన్నీ కూడా గ్రామస్తులు ఆమెకి అందించారనమాట. ఈ యొక్క 16 కుడుముల నోమును వచ్చిన శ్రీలక్ష్మి తిరిగి ధనవంతురాలైంది. ఇంకొక కథ కూడా మనకి ప్రాచారంలో ఉంది. అంటే మనకి ఇది ఈ యొక్క ప్రచారంలో ఉంటున్నటువంటి ఇంకొకటి చూద్దాం. ఒకనాడు రాచపడుచు అడవిలో ఒంటరిగా కూర్చొని దిక్కుస్తుంటే భూలోక సంచారానికి వచ్చినటువంటి పార్వతీ పరమేశ్వరులు ఆమెను చూశారు. అమ్మా, ఎందుకు ఇలా దుఃఖిస్తున్నా అని అడిగారు. దానికి ఆమె ఈ యొక్క దారిద్ర బాధను తట్టుకోలేక తను అడవికి వచ్చినట్లు చెప్తుంది. అప్పుడు వారు, తల్లి, నీవు పూర్వజన్మలో 16 కుడుముల నోము నోచి ఉల్లంఘన చేశా, అందుచే ఈ జన్మలో రాచబిడ్డవై పుట్టినా దరిద్రంతో బాధపడుతున్నా. ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. ఇంటికి వెళ్ళి భాద్రపద శుద్ధ తదియనాడు 16 కుడుముల నోము నోచుకుంటే నీకు సకల సంపదలు సిద్ధిస్తాయి అని చెప్పి ఆశీస్సులు అందించి వెళ్ళారు.
ఆమె ఇంటికి తిరిగి వచ్చి వారు చెప్పినటువంటి రోజు వరకు ఉండి ఆ రోజు వచ్చిన వెంబడే తలంటుకొని 16 కుడుములు బిళ్ళ కుడుములు చేసి ఒక చేటలో పెట్టి మజ్జిగ తెచ్చేందుకు పక్కింటికి వెళ్ళింది. అయితే ఇంతలో ఒక కుక్క వచ్చి ఆమె ఇంట్లోకి వచ్చి ఆ కుడుములు తినసాగింది. ఆమె తిరిగి వచ్చి అక్కడ జరుగుతున్నటువంటి సన్నివేశాన్ని చూసి తాను తీసుకువచ్చినటువంటి ఈ యొక్క 3 చెంబులు 3 వంతుల యొక్క మజ్జిగను దానికే పెట్టి నమస్కరించింది. అప్పుడు ఆ కుక్క గౌరీదేవిగా మారి, తల్లి, నీ భక్తి మెచ్చాను, ఇక నీ దరిద్రం తొలగి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని వరమిచ్చి వెళ్ళింది. అది మొదలుగా ఆ రాచపడుచు సకల భోగాలతోనూ తులతూగుతూ ఏటా 16 కుడుముల నోము నోచుకుంటూ ఉండసాగింది. ఇక ఈ యొక్క నోముకి ఉద్యాపన ఏంటి, ఎలా అనేది చూద్దాం. ఇక ఇప్పుడు ఈ కథని చదువుకొని ఆ యొక్క పవిత్ర అక్షతలను శిరస్సున చల్లుకోవాలి. గౌరీదేవిని పూజించి 16 కుడుములు, లక్కజోళ్ళు, నల్లపూసలు, దక్షిణ తాంబూలాలు సమర్పించాలి. 16 మంది ముత్తైదువులకు 16 చేటలతో వాయనం ఇవ్వాలి. అన్నదానం చేయాలి. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించిన ఎలాంటి కష్టాలు ఉండక అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతారన్నమాట. ఇది మిత్రులారా, ఈ యొక్క భాద్రపద శుద్ధ తదియ 16 కుడుముల తద్దే నోము యొక్క విశేషమైనటువంటి ఫలితాలన్నమాట. మీకు ఎటువంటి సందేహం ఉన్నా చక్కగా కామెంట్లో తెలియచేయండి. మీ యొక్క సందేహాన్ని నివృత్తి చేయగలం. అలాగే ఈ యొక్క భాద్రపద మాసంలో జరుపుకుంటున్నటువంటి వచ్చినటువంటి పర్వదినాలు ఏవైనా మీకు తెలుసుకోవాలనుకుంటే మీరు చక్కగా కామెంట్లో తెలియచేయండి. నమస్తే. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.